హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో స్కీమ్ వచ్చేసి Atal Pension Yojana. దీన్ని సింపుల్గా ఇంగ్లీష్లో apy స్కీమ్ అంటారు. పేరులోనే పెన్షన్ అని ఉంది కాబట్టి ఇది ఒక పెన్షన్ స్కీమ్. ఉద్యోగ భద్రత లేని వారి కోసం, అంటే రైతులు, డెలివరీ బాయ్స్, ఇళ్లల్లో పనిచేసుకునేవారు మరియు ఏదైనా ప్రైవేట్ రంగంలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు ఈ Atal Pension Yojana ద్వారా ప్రయోజనం పొందుతారు. apy స్కీమ్ తీసుకున్న వారు అతను చేసే పని నుంచి రిటైర్ అయిన తర్వాత, అంటే అరవై సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ లభిస్తుంది. ఒకవేళ Atal Pension Yojana తీసుకున్న లబ్ధిదారుడు చనిపోతే ఆ తర్వాత అతని భార్య పిల్లలకు కూడా పెన్షన్ వస్తుంది. అంటే Atal Pension Yojana అనేది పేద కుటుంబాలకు ఆర్థిక భద్రతనిస్తుంది. దేశంలోని పేదల కోసం, ఉద్యోగ భద్రత లేని వారి కోసం, అలాగే అసంఘటిత రంగాల్లో పనిచేసే కార్మికుల కోసం రెండు వేల పదిహేనవ సంవత్సరంలో పిఎం మోదీ గారు ఈ Atal Pension Yojana పథకాన్ని ప్రారంభించారు. ఈ స్కీమ్లో ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే కార్మికులు మరియు పెన్షన్ సౌకర్యం లేని ఏదైనా సంస్థ ఉద్యోగులు Atal Pension Yojana పథకానికి అర్హులు. ఈ స్కీమ్లో ఒక ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత నెలకు ఎంత పెన్షన్ రావాలి అనుకుంటే, ఎగ్జాంపుల్ నెలకు ఒక వెయ్యి రావాలా, రెండు వేలు రావాలా, ఇలా ఐదు వేల వరకు నెలవారీ పెన్షన్ పొందవచ్చు. మీరు ఎంచుకున్న పెన్షన్ని బట్టి మీరు చెల్లించే ప్రీమియం ఉంటుంది. ఒకవేళ పెన్షన్దారుడు అరవై సంవత్సరాలకు ముందు చనిపోతే అతని భార్య కానీ పిల్లలు కానీ మిగిలి ఉన్న సంవత్సరాల ప్రీమియం చెల్లించవచ్చు. పెన్షన్దారుడికి అరవై సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ప్రతి నెల మీరు ఎంచుకున్న పెన్షన్ చెల్లించబడుతుంది. అంతేకాకుండా మీరు ఇదివరకు చెల్లించిన ప్రీమియం కూడా పూర్తిగా తిరిగి ఇవ్వబడుతుంది. ఇప్పుడు దీనిలో జాయిన్ అవ్వాలనుకుంటున్న వారి అర్హతలు ఏంటో చూద్దాం. మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. మీ ఏజ్ పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. ఈ స్కీమ్లో జాయిన్ అయ్యే వారికి employment provident fund E P F account లాంటివి ఉండి ఉండకూడదు. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారు ఏపీఎం స్కీమ్లో జాయిన్ అవ్వడానికి అనర్హులు. ఎలా జాయిన్ అవ్వాలో చూద్దాం ఇప్పుడు. దీనికి వచ్చేసి కింద మీకు డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ద్వారా ఆన్లైన్లో మీరు జాయిన్ అవ్వచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న ఏదైనా బ్యాంకులో Atal Pension Yojana అకౌంట్ని ఓపెన్ చేసుకోవచ్చు. Atal Pension Yojana అకౌంట్కి అప్లై చేసుకునేవారు ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, కుటుంబ సభ్యుల వివరాలతో కూడిన అప్లికేషన్ పూర్తి చేసి బ్యాంకులో మీరు సబ్మిట్ చేయాలి. మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ నుంచి ఆటో డెబిట్ ద్వారా Atal Pension Yojana ప్రీమియం చెల్లించబడుతుంది. ఈ వీడియో చూసిన వారు అసంఘటిత రంగాల్లో మీకు తెలిసిన కార్మికులు ఉంటే వారికి షేర్ చేయండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో మీకు ఇచ్చిన పిఎం జీవన జ్యోతి యోజన మరియు పిఎం సురక్ష బీమా యోజన వీడియోలను కూడా చూడండి. Thank you.